Hello friends, welcome to Crime Watch with Harshavardhan. స్టోరీలోకి వెళ్లే ముందు నేను మీకు కొన్ని పిక్స్ చూపిస్తాను, చూడండి. ఫోటోలో కనిపిస్తున్న వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. చూడముచ్చటైన జంట అని ప్రతి ఒక్కరూ అనేవాళ్ళు. ఎంతో ఆప్యాయంగా, ఆనందంగా ఇటువంటి పిక్స్ ఈ ఇద్దరూ ఎన్నో దిగారు. పైగా వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. పెళ్ళైన 13 సంవత్సరాల తర్వాత సడన్గా ఒకరోజు భర్త గుండెపోటుతో చనిపోయాడు. భార్య గుండె లవిసేలా రోదించింది. తన భవిష్యత్తు ఏం కావాలి, ముగ్గురు పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి అని చూసిన ప్రతి ఒక్కరు కూడా భార్య పరిస్థితి తలుచుకొని కన్నీటి పర్యంతమయ్యారు. భర్తకి అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. సమాధి కూడా చేశారు. సమాధి చేసిన 3 రోజుల తర్వాత పోలీసులు అనుమానంతో సమాధిని తవ్వి డెడ్ బాడీకి పోస్ట్మార్టం నిర్వహించారు. ఆ పోస్ట్మార్టం రిపోర్టులో భర్త గుండెపోటుతో చనిపోలేదు, హత్య అనుంది. పైగా హత్య చేసింది ఎవరో కాదు, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యే అని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురై ముక్కు మీద వేలేసుకున్నారు. మరి ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ భార్య తన భర్తని ఎందుకు హత్య చేసిందన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నిజమైన సంఘటన నిజామాబాద్ జిల్లా మక్లూరు మండలంలోని బోర్గాం అన్న గ్రామంలో జరిగింది. ఈ గ్రామంలో రమేష్ అన్న ఒక వ్యక్తి ఉండేవాడు. రమేష్ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకుంటూ ఉండేవాడు. అదే గ్రామంలో సౌమ్య అన్న యువతి ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసుకుంటూ ఉండేది. ఒకరోజు రమేష్కి సౌమ్యకి పరిచయం జరిగింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఇద్దరు ప్రేమించుకున్నారు. ఈ పరిచయం కాస్త ప్రేమకి దారితీసింది. ఇద్దరు చట్టా పట్టాలేసుకుని సినిమాలకి షికాలకి తిరిగారు. ఇద్దరూ కలిసి జీవించాలనుకున్నారు, కలిసి బతకాలనుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. వీళ్ల ప్రేమ వ్యవహారం ఇంట్లో తెలిసింది. ఇంట్లో పెద్దలు కూడా వీళ్ల ప్రేమకి అంగీకారం తెలిపారు. దాంతో రమేష్ సౌమ్యల పెళ్లి 13 సంవత్సరాల క్రితం 2013వ సంవత్సరంలో జరిగింది. వీళ్ళకి ముగ్గురు పిల్లలు పుట్టారు. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. ఎందుకంటే రమేష్ ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకునేవాడు. సౌమ్య ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసుకుంటూ ఉండేది. ఇద్దరు సంపాదించుకుంటూ ఉండారు. వచ్చిన జీతంతో వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. సౌమ్య ఏ స్కూల్లోనైతే టీచర్గా పనిచేసుకుంటూ ఉండేదో అదే స్కూల్లో కొన్నాళ్ల క్రితం దిలీప్ అన్న ఒక యువకుడు పీటీ టీచర్గా జాయిన్ అయ్యాడు. ఇక అప్పటి నుంచి కథ మలుపు తిరిగింది. దిలీప్ స్కూల్లో ఉన్న ప్రతి టీచర్తో, సార్లతో చాలా జోవియల్గా, ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉండేవాడు. సౌమ్యతో కూడా ఎంతో ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉండేవాడు. జోక్స్ అవి కట్ చేస్తూ ఉండేవాడు. సౌమ్య కూడా దిలీప్ వేసిన జోక్స్కి నవ్వుతూ ఉండేది. ఇద్దరూ చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. ఈ ఫ్రెండ్లీ కాస్త సీరియస్గా మారింది.
దిలీప్ సౌమ్యని ప్రేమించడం మొదలుపెట్టాడు. సౌమ్య కూడా ఆల్రెడీ ముగ్గురు పిల్లల తల్లి, ప్రేమించి పెళ్లి చేసుకుంది, భర్తున్నాడు. అయినా సరే దిలీప్ ప్రేమలో పడింది. ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. సౌమ్య ఇక అప్పటి నుంచి దిలీపే లోకంగా బతికింది. దిలీప్ కోసం ప్రతిరోజు టిఫిన్ బాక్సులు అవి తీసుకొచ్చేది, ఆప్యాయంగా పెడుతూ ఉండేది. ఇద్దరు కలిసి సినిమాలకి షికార్లకి వెళుతూ ఉండేవారు. ఒక్కొక్కసారి స్కూల్కి డుమ్మా కొట్టి సెలవు పట్టి సౌమ్య తన ఇంటికి దిలీప్ని రప్పించుకునేది. ఇద్దరు కలిసి ఇంట్లో శారీరక సంబంధం పెట్టుకునేవారు. తన భార్య ప్రవర్తనలో మార్పుని రమేష్ గమనించాడు. తన భార్య సౌమ్య ఎప్పుడు చూసినా ఫోన్లో నిమగ్నమైపోయి ఉండేది, ఎవరితోనో మాట్లాడుతూ ఉండేది, చాటింగ్ చేస్తూ ఉండేది. కానీ దిలీప్తో మాట్లాడుతున్న సంగతి రమేష్కి తెలియదు. ఒకరోజు రమేష్ ఏదో పని ఉండి ఇంటికి ఆఫీస్ నుంచి సడన్గా వచ్చాడు. అదే రోజు సౌమ్య, దిలీప్ ఇద్దరు ఇంట్లో ఏకాంతంగా ఉన్నారు. ఇద్దరు శారీరక సంబంధం పెట్టుకుంటూ ఉన్నారు. ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా భర్త రమేష్ పట్టుకున్నాడు. కోపంతో రగిలిపోయాడు. దిలీప్ని హెచ్చరించాడు. నువ్వు మళ్ళీ మా సంసారంలోకి అడుగుపెట్టినా, నా భార్య జోలికి వచ్చినా నీ అంతు చూస్తానని తిట్టాడు, బెదిరించాడు. దిలీప్ ఇక ఎప్పుడూ మీ సంసారంలోకి అడుగు పెట్టను, నీ భార్య జోలికి రాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత రమేష్ తన భార్య సౌమ్యని తీవ్రంగా మందలించాడు. ముగ్గురు పిల్లలున్నారు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నీకు ఇదేం పోయే కాలం వచ్చింది, నువ్వు వాడి ప్రేమలో ఎలా పడ్డావు అని తన భార్యని దూషించాడు. ఇకనైనా నీ ప్రవర్తనని మార్చుకో, లేదంటే నేను నలుగురిలో పెట్టి పంచాయతీ పెడతానని అన్నాడు. సౌమ్య తన భర్తని క్షమాపణ వేడుకుంది. నేను తెలుసో తెలియక పొరపాటు చేశాను, ఇక నుంచి ఇటువంటి తప్పులు చేయనని తన భర్తను వేడుకుంది. సరే, తన భార్య ప్రవర్తనలో మార్పు వచ్చిందని రమేష్ అనుకున్నాడు. కానీ సౌమ్య ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాలేదు. దిలీప్ని మర్చిపోలేకపోతోంది అన్న సంగతి రమేష్ గుర్తించలేకపోయాడు. ఇక్కడ సౌమ్య దిలీప్ని మర్చిపోలేకపోతుంది. దిలీపే తన లోకంగా బతకాలనుకుంది. దిలీప్తోనే జీవితాంతం కలిసి ఉండాలనుకుంది. ఇదే విషయం తన ప్రియుడైన దిలీప్ చెప్తే దిలీప్, సరే మన ఇద్దరం కలిసి హ్యాపీగా ఉందాం, అయితే నీ భర్తకు విడాకులు ఇచ్చి నా దగ్గరకు వచ్చేయి, ఇద్దరం కలిసి హ్యాపీగా జీవితాంతం కలిసి ఉందామని అన్నాడు. దానికి సౌమ్య, మరి నా భర్తకు విడాకులిస్తే 2 కోట్ల రూపాయలు ఎలా వస్తాయి అంది. ఇదేంటి అని దిలీప్ క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టాడు. నీ భర్త 2 కోట్ల రూపాయలు అంత చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేసుకున్నవాడు ఎలా సంపాదించాడు ఏంటంటే, నా భర్త 2 కోట్ల రూపాయలు సంపాదించలేదు, కానీ తన పేరు మీద 2 కోట్ల రూపాయలకి పాలసీ తీసుకున్నాడు. మరి నా భర్తకి విడాకులు ఇస్తే ఆ 2 కోట్ల రూపాయలు రావు కదా, అందుకే నా భర్తని లేపేస్తే ఆ 2 కోట్ల రూపాయలు మనకు వస్తాయి, దాంతో మన ఇద్దరం హ్యాపీగా జీవితాంతం కలిసి జీవించవచ్చు, ఎందుకంటే నేను టీచర్గా జాబ్ చేసుకుంటున్నాను, నువ్వు కూడా ఒక పీటీ టీచర్గా చేస్తున్నావు, మనకు వచ్చే జీతం సరిపోదు అని అనడంతో దిలీప్లో కూడా ఆశ చిగురించింది. 2 కోట్ల రూపాయలు నిజమే, మనిద్దరం సంపాదిస్తున్న జీతం ఎందుకు సరిపోదు, ఈ 2 కోట్ల రూపాయలు వస్తాయని సౌమ్య చెప్పిన ఐడియాకి దిలీప్ ఒప్పుకున్నాడు. కానీ ఎలా? హత్య చేస్తే పోలీసు కేసులు, జైలు ఇదంతా ఉండకూడదు. అందుకే న్యాచురల్గా చనిపోయాడని లోకాన్ని, చట్టాన్ని అందరినీ నమ్మించాలి. దానికి సౌమ్య దిలీప్తో, నువ్వు ఒక పని చేయి, ఎవరైనా కిరాయి హంతకుల్ని పట్టుకో, వాళ్లే పనిచేసి పెడతారు, అప్పుడు మన ఇద్దరం సేఫ్గా ఉంటామని చెప్పడంతో దిలీప్ తన ఫ్రెండ్ అయిన అభిషేక్ని సంప్రదించాడు. అభిషేక్ నలుగురు కిరాయి హంతకుల్ని పనిచేసి పెట్టాడు. ఆ నలుగురు కిరాయి హంతకులకి డీల్ కుదిరింది. డీల్లో భాగంగా 2025వ సంవత్సరం ఆగస్టు నెలలోనే యాక్సిడెంటల్ డెత్గా క్రియేట్ చేద్దామని ఆ నలుగురు కిరాయి హంతకులు ఒకరోజు రమేష్ బైక్ మీద వెళ్తుంటే వెనుక నుంచి కారుతో గుద్దేశారు. కానీ అదృష్టం బాగుండి రమేష్ బతికి బయటపడ్డాడు. కాకపోతే కాలుకి ఫ్రాక్చర్ అయింది, హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అప్పటికి రమేష్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, తనని ఎవరో గుర్తు తెలియని వాహనంతో ఢీకొట్టారని. కానీ రమేష్కి తెలియదు తన భార్యే తనని మీద హత్యాయత్నం చేసిందని. హాస్పిటల్లో కొన్ని రోజుల పాటు ఉన్నాడు, ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చాడు, ఇంట్లో కూడా రెస్ట్ తీసుకున్నాడు. క్రమక్రమంగా ఫ్రాక్చర్ నుంచి కోలుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ తన డ్యూటీకి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఇక్కడ సౌమ్య డామిట్ కథ అడ్డం తిరిగింది. తన భర్త యాక్సిడెంట్లో చనిపోతాడు, ఆ 2 కోట్ల రూపాయలు వస్తాయనుకుంటే ఇప్పుడు ఇలా జరిగింది ఏంటని చేతులు పిసుకుంది. అయినా సరే ఓపిగ్గా 2 నెలల పాటు వెయిట్ చేసింది. ఆ తర్వాత ప్లాన్ మార్చాలనుకుంది. యాక్సిడెంట్లో చనిపోదులు ఈసారి నిద్ర మాత్రలు ఇచ్చి ఆ మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత కిరాయి హంతకుల చేత హత్య చేయించాలని ప్లాన్ వేసింది. ప్లాన్లో భాగంగా గత సంవత్సరం అంటే 2025 డిసెంబర్ 19వ తారీఖు ఆ రోజు రాత్రి 10 నిద్ర మాత్రల్ని పొడి చేసి ఆహారంలో కలిపి తన భర్త చేత తినిపించింది. ఈ విషయం తెలియని పాపం రమేష్ డిన్నర్ చేశాడు. నిద్ర మాత్రల ప్రభావం చేత మత్తులోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ కిరాయి హంతకులు ఆల్రెడీ ఒక అటెంప్ట్ చేశారు. మళ్ళీ సెకండ్ అటెంప్ట్ చేయడానికి డబ్బులు సమకూర్చాలి. దానికోసం సౌమ్య తన రింగ్ని అమ్మేసింది. 35,000 రూపాయలు వస్తే ఆ 35,000 రూపాయల్ని తన ప్రియుడైన దిలీప్కి ఇచ్చింది. దిలీప్ కిరాయి హంతకులకి ఆ డబ్బు ఇచ్చాడు. 19వ తారీఖు నిద్రమాత్రల ప్రభావం చేత రమేష్ మత్తులోకి జారిపోయి నిద్రపోతున్నాడు. సౌమ్య తన ప్రియుడైన దిలీప్కి కాల్ చేసి, మన ప్లాన్ అమలు చేసే టైం వచ్చింది, నా భర్త నిద్రమత్తులో ఉన్నాడు, వెంటనే కిరాయి హంతకులు తీసుకుని నువ్వు వెంటనే ఇంటికి వచ్చేయని చెప్పింది. ఇక్కడ దిలీప్ కిరాయి హంతకులకి కాల్ చేశాడు. కానీ ఆ రోజు అనుకోకుండా కిరాయి హంతకులు ఎవరూ అందుబాటులోకి రాలేదు. కొంతమంది ఇద్దరు ముగ్గురు కిరాయి హంతకుల ఫోన్లు స్విచ్ ఆఫ్ అనిచ్చాయి. ఒకటి ఫోన్ ఏమో అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. ఇక్కడ టైం రన్నింగ్ అవుతోంది. సౌమ్య కంగారు పడుతోంది. ఇక్కడ తన ప్రియుడు దిలీప్ ఎంతకీ రావట్లేదు. దిలీప్కేమో కిరాయి హంతకులు అందుబాటులోకి రావట్లేదు. ఈ విషయం తెలుసుకున్న సౌమ్య, దిలీప్ ఇద్దరు కంగారు పడ్డారు. ఇప్పుడు మరి టైం గడిచిపోయిందంటే తన భర్తకు మెలకు వస్తుంది, అనుమానం కలుగుతుంది, రెండోసారి కూడా ప్లాన్ ఫెయిల్ అయిపోతుంది అని ఇద్దరు కంగారు పడి సరే అని ఏదైతే అయింది తామే హత్య చేద్దామని అప్పటికప్పుడు నిర్ణయించుకున్నారు. దిలీప్ తన ఫ్రెండ్ అయిన అభిషేకం తీసుకుని సౌమ్య ఇంటికి వచ్చాడు. సౌమ్య ఇద్దరిని తీసుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది. బెడ్ మీద రమేష్ నిద్ర మాత్రల ప్రభావం చేత గాఢ నిద్రలో ఉన్నాడు.
ఇక్కడ అభిషేక్ రమేష్ కదలకుండా రెండు కాళ్ళు గట్టిగా పట్టుకొని ఉంటే సౌమ్య ఒక టవల్ తీసుకుని ఆ టవల్ని తన భర్త మెడ చుట్టూ ఉరిలాగా బిగించి టవల్ ఒక కొనని తన ప్రియుడైన దిలీప్కిచ్చింది. మరో కొనని తన చేతులకు తీసుకుని గట్టిగా పట్టుకుంది. ఇద్దరూ రెండు వైపులా పట్టుకుని గట్టిగా లాగారు. దాంతో ఉరిలాగా బిగుసుకుపోయి రమేష్ ఊపిరాడకుండా అయిపోయి గిలగలా కొట్టుకుంటూ ప్రాణాలు విడిచేశాడు. రమేష్ చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత దిలీప్, అభిషేక్ ఇద్దరు ఆ ఇంట్లో నుంచి ఏమీ తెలియనట్టుగా బయటికి వెళ్ళిపోయారు. ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రాత్రంతా తన భర్త శవం పక్కనే కూర్చుంది. ఏం చేయాలి ఏంటని ప్లాన్లో భాగంగా అంతా ఆలోచించింది. తెల్లారింది. ఏమీ ఎరగనట్టు ఇరుగు పొరుగు వారికి ఏడ్చుకుంటూ అద్భుతమైన ఆస్కార్ లెవెల్లో నటించి తన భర్త రాత్రి గుండెపోటుతో చనిపోయాడు, ఎంత లేపినా నిద్ర లేగట్లేదని ఏడ్చుకుంటూ విలపించుకుంటూ అందరి ముందు అద్భుతంగా నటించింది. ఇరుగు పొరుగు వారందరూ అది నిజమేనని నమ్మారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆల్ ఆఫ్ సడన్గా కొంతమంది గుండెపోటుతో చనిపోతూ ఉంటే ఈ రమేష్ కూడా సడన్గా గుండెపోటుతో చనిపోయాడని అందరూ భావించారు. బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ ఈ విషాద వార్త తెలిసింది. అందరూ వచ్చారు. ఇక్కడ రమేష్కి ఒక తమ్ముడున్నాడు. ఆ తమ్ముడు ఇజ్రాయిల్లో జాబ్ చేసుకుంటూ ఉండేవాడు. ఆ తమ్ముడికి పెళ్ళైంది. భార్య పేరు అనిత. అనిత కూడా తన బావ చనిపోయాడన్న సంగతి తెలుసుకుని ఉరుకులు పరుగుల మీద సౌమ్య ఇంటికి వచ్చింది. అనిత తన బావ డెడ్ బాడీని చూస్తే మెడ మీద కొద్దిగా కమిలిపోయినట్టుగా చిన్నపాటి గాయాలు కనిపించాయి. దాంతో అనుమానం కలిగింది. ఎందుకంటే అనితకి తన అక్క వరుసైన సౌమ్య ఆల్రెడీ దిలీప్తో రిలేషన్షిప్లో ప్రేమలో ఉందన్న సంగతి చూచాయిగా తెలుసు. దాంతో తన అనుమానాన్ని ఇజ్రాయెల్లో ఉన్న తన భర్తకి కాల్ చేసి చెప్పింది. రమేష్ తమ్ముడు, సరే అయితే నువ్వు ఒక పని చేయి, నా వదినని నువ్వు కనిపెట్టు, నా వదిన ప్రవర్తన ఎలా ఉంది ఏందని కనిపెట్టు, ఏమాత్రం అనుమానం కలిగినా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వు అని చెప్పాడు. దాంతో అనిత ఏమీ తెలియనట్టు సౌమ్యని అదేంటి బావ మెడ మీద ఏదో ఘాట్లు కమిలిపోయినట్టుగా ఉంది అని అడగడంతో సౌమ్య కంగారుపడి పొంతనలేని సమాధానాలు అవి చెప్పింది. దాంతో సౌమ్య ప్రవర్తనలోని ఆ వేరియేషన్స్ గుర్తించి అనుమానాన్ని మరింత బలపరుచుకున్న అనిత తన భర్తకి కాల్ చేసి జరిగిన విషయం చెప్పింది. వెంటనే రమేష్ తమ్ముడు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇయ్యని చెప్పి ఇజ్రాయెల్ నుంచి ఇక్కడ నిజామాబాద్లో ఉన్న పోలీసులకి కాల్ చేసి నా అన్న గుండెపోటుతో చనిపోలేదు, నాకెందుకు అనుమానంగా ఉంది, కాబట్టి పోస్ట్ మార్టం జరిపించి నిజానిజాలు బయటకు తెండి అని కంప్లైంట్ ఇచ్చాడు. దాంతో పోలీసులు కంప్లైంట్ అది నమోదు చేసుకుని సమాధి తవ్వడానికి నిర్ణయించుకున్నాడు. ఈ విషయం తెలిసిన సౌమ్య గుండెల్లో రాయిపడింది. సమాధిని తవ్వి డెడ్ బాడీని బయటికి తీసి పోస్ట్ మార్టం జరిపిస్తే గుట్టు రట్టవుతుంది, నిజం బయటపడిపోతుంది. దాంతో సమాధిని తవ్వడానికి వీల్లేదని భీష్మించి కూర్చుంది. సమాధిని తవ్వడం మంచి పద్ధతి కాదు, అలా తవ్వి తన భర్త డెడ్ బాడీని బయటికి తీస్తే తన భర్త ఆత్మ శాంతించదు, మీరు చేస్తున్నది మంచిది కాదు అని విలపించింది, రోదించింది. ఆస్కార్ లెవెల్లో అద్భుతంగా నటించి అడ్డుకోవడానికి ప్రయత్నించింది. కానీ పోలీసులు అవేమీ పట్టించుకోకుండా ఎక్కడైతే సమాధి చేశారో అక్కడికి వెళ్ళారు. సమాధిని తవ్వి డెడ్ బాడీని బయటకు తీశారు. డెడ్ బాడీని బయటకు తీస్తున్నప్పుడల్లా సౌమ్య గుండె కొన్ని వందల రెట్ల వేగంతో కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత పోలీసులు డెడ్ బాడీకి పోస్ట్మార్టం నిర్వహించారు. పోస్ట్మార్టం రిపోర్టులో రమేష్ గుండెపోటుతో చనిపోలేదు, ఊపిరాడనీయకుండా చేసి హత్య చేశారని ఉంది. దాంతో పోలీసులు సౌమ్య కాల్ డేటా CDR మొత్తం అంతా పరిశీలించారు. పరిశీలిస్తే డిసెంబర్ 19వ తారీఖు రాత్రి తన ప్రియుడైన దిలీప్కి కాల్ చేసిన చాటింగ్ వివరాలు, కాల్ వివరాలు ఇవన్నీ తెలుసుకున్నారు. దాంతో పోలీసులు సౌమ్యని, దిలీప్ని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి సాక్ష్యాలని ముందర ఉండడం, పోస్ట్మార్టం రిపోర్టులో ఉన్న ఆధారాలు ఇవన్నీ బయటపెట్టడంతో వేరే దారి లేక, గత్యంతరం లేక ఇద్దరు తామే హత్య చేశామని ఒప్పుకున్నారు. ఎందుకు హత్య చేశావు అని అడిగితే 2 కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బుల కోసం హత్య చేశాము అని సౌమ్య పోలీసులతో చెప్పింది. పోలీసులు సౌమ్య మీద, దిలీప్ మీద కేసులు అది నమోదు చేశారు. ఆ తర్వాత 2025 ఆగస్టు నెలలో కిరాయి హంతకులు ఏ వెహికల్ను అయితే రమేష్ని యాక్సిడెంట్ చేసి చంపాలని ప్రయత్నించారో ఆ కిరాయి హంతకులు కూడా అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి 35,000 రూపాయల్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే 5 సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకుని అందరి మీద కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. ఇక్కడ సౌమ్య విడాకులిచ్చి తాను ప్రేమించి జీవితాంతం కలిసి ఉండాలనుకున్న దిలీప్తో ఉండొచ్చు. సౌమ్య ఆల్రెడీ ప్రేమించి రమేష్ని పెళ్లి చేసుకుంది. అయినా సరే రెండోసారి దిలీప్ అన్న యువకుడితో ప్రేమలో పడింది. దిలీప్తోనే జీవితం గడపాలనుకుంది. సరే, అటువంటప్పుడు తన భర్తకి విడాకులిచ్చి తన ప్రియుడైన దిలీప్తో గడపచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఇక్కడ 2 కోట్ల రూపాయల డబ్బు కోసం ఆశపడి ప్రేమించిన భర్తనే హత్య చేసింది. ఇప్పుడు జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితి తెచ్చుకుంది. అదృష్టం బాగుంటే ఉరిశిక్ష కూడా పడచ్చు. ఇక అన్ని కేసుల్లో లాగానే ఇక్కడ ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు అనాథలైపోయారు. తండ్రి హత్యకు గురయ్యాడు. తల్లి జీవితాంతం జైల్లో చిప్పకూడు తిన్నట్టు ఉంటుంది. ఈ క్రైమ్ ప్రపంచంలో ఇటువంటివన్నీ ఇప్పుడు మామూలైపోయాయి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.